లేదని మనం వాళ్ళకి అవకాశాలు ఇద్దాం. ఎట్లా?
ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా ఇచ్చుకుంటాం.
కట్టకుంటే అది కానీ
అదే అదే.
మేడం, అధ్యక్షుడు చెప్పిండు, ఆ ప్రకారం ఫాలో నోటీస్ ఇచ్చేది.
నోటీస్ ఇచ్చేది, రెస్పాన్స్ లేకుంటే ఏంది? వాళ్ళకి రెస్పాన్స్ రాదు. మనం ఏం చర్య తీసుకోవాలి? ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అప్పుడు మనం
ఈ డేట్ వరకు ఇవ్వకుంటే ఈ చర్య తీసుకుంటాం, ఏం చర్య తీసుకుంటాం?
ఇప్పుడు ఏ చర్య తీసుకుందాము అంటే మనం ఇష్టం వచ్చిన చర్య కాదన్న, దానికి సంబంధించింది లీగల్గానే మనం ఏం చేసినా కానీ తప్పులకు పోవద్దు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు మనల్ని ఏ వీళ్ళతో ఏం కాదనే భావననే అయిపోయింది వాళ్ళకు. మనం ఏం చేసినా స్టెప్ కరెక్ట్ స్టెప్ వేయాలా, ఏస్తే తిరగదు. అదే.
వకీల్ ద్వారా లీగల్ అడ్వైస్ తీసుకొని నువ్వు ఫాలో కండి మేడం.
అంతే, అంతే. ఏ వాళ్ళకి ఏమో 50 లక్షలు అంటే ఏడికి తెస్తుంది చెప్పు? మార్కెట్తో బ్యాలెన్స్ కూడా ఉంటుంది కదా, ఏదైనా వర్క్ చేసుకోవచ్చు.
ఇక్కడ పండించిన పంట తోటలో చచ్చిపోతున్న రైతు ఇక్కడ మంచి పెద్ద మెయిన్ రోడ్డు మీద కిరాయి కట్టకపోతే
లాభాలు వండుతున్నారు.
ఏమన్నా ఈ రైతుకి చేసే లాభం ఏమున్నది అనవసరంగా.
రెంట్లు పర్ఫెక్ట్గా రెంట్లు వస్తున్నాయి. రెంట్లు ఎక్కడ ఏం డ్యూ లేదు. బాగా అంటే ఒక రెండు
బాగా డ్యూ ఉన్నాయి.
ఏరియర్స్ డ్యూ ఉన్నాయి. ఏరియర్స్ మీన్స్ ఏంది? రెంట్ కాదది. మనము వీళ్ళు మన దగ్గర రూమ్ తీసుకున్నప్పుడు 2 ఇయర్స్ ఒకసారి 5% పెంచాలంట. 2 ఇయర్స్ ఒకసారి 10% రెంట్ ఇంక్రీజ్ చేస్తూ ఇవ్వాలనేది మన అగ్రిమెంట్లో ఉంది.
అగ్రిమెంట్.
ఆ ఇయర్ వైజ్ 2 సంవత్సరాలకు ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి పెంచుకుంటూ ఉన్న రెంట్ని 2 సంవత్సరాల తర్వాత 10% పెంచితే ఎంత తీసుకుంటారో తీసుకొని వసూలు చేయాల్సింది. అప్పుడున్న పాలక వర్గము నాయకుల ఒత్తిడి వల్ల ఎన్ని సంవత్సరాలు?
10 ఇయర్స్.
10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు.
99 నుంచి 2014 దాకా.
అంటే ఐదు టైమ్స్, ఫైవ్ టైమ్స్ పెంచలే, వాళ్ళ దగ్గర తీసుకోలేదు. ఆ 10-12 సంవత్సరాల తర్వాత ఒకటేసారి మనము పెంచి ఇవ్వమనేసరికి వాళ్ళు ఏమంటారు, మీరు ఏదన్నా మాకు ఎవ్రీ ఇయర్, ఎవ్రీ ఇయర్ ఒకసారి పెంచితే మాకు కూడా ఈజీ ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి మాకు 12 సంవత్సరాలు పెంచి ఇవ్వమంటే మాతో కాదు అనేది వాళ్ళ వర్షన్.
సరే, అంత పెంచకుండా మనం
దాన్ని మనం ఏమంటున్నాం, దాన్ని ఇన్స్టాల్మెంట్స్ ఇద్దామని చెప్పేసి అంటున్నాం. ఒకటి ఇన్స్టాల్మెంట్ బేసిక్గా వసూలు చేద్దామని చెప్పేసి ఒకటి. ఆ తర్వాత ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళ పేరు మీద లేదు. మనకు రెంట్ ఎవరి పేరు మీద రిసిప్ట్ తిరుగుతున్నది?
గత 20 సంవత్సరాల క్రితం ఎవరైతే టెండర్లో పార్టిసిపేట్ చేసి తీసుకున్నారో వాళ్ళ పేరు మీదే రిసిప్ట్ తిరుగుతున్నారు ఇక్కడ, అంతే కదా?
డబ్బులు ఎవరు కడతలేము చైర్మన్ సాబ్? మనకు వాళ్ళకు డబ్బులు వాళ్ళకు ముడుతున్నాయి బరాబరి.
డబ్బులు అంటే డబ్బులు ఎవరు వ్యాపారం చేసుకుంటాడు రెంట్ కడతారు, వ్యాపారం చేసుకుంటాడు రెంట్ కడతారు.
అగ్రిమెంట్ ఉన్న వాళ్ళకు నోటీసులు పోతున్నాయి, వ్యాపారం చేసుకుంటూ రెంట్ కడుతుంటారు. మనకు కావాల్సింది ఏంటంటే అగ్రిమెంట్ చేసుకున్న వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ పిలిపియాలి.
ఇలా మూడో వ్యక్తి బతుకుతుండు.
అవును, గిట్టే అవసరం మాట్లాడుకున్నాడు అప్పుడు ఏం చేసుకున్నాడు?
చిన్న రేట్ బిజినెస్ చేసుకుంటూ డైరెక్ట్ చేస్తే ఆడేస్తాడు.
అదే మరి ఇన్ని టైట్ చేస్తే వస్తారు.
ఈరోజు ఆర్మూర్ మార్కెట్ కమిటీ సర్వసభ్య సమావేశం వైస్ చైర్మన్ గారు గౌరవ డైరెక్టర్ల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని అంశాల మీద చర్చించడం జరిగింది. మొట్టమొదటిది, వ్యాపార సముదాయానికి సంబంధించినటువంటి 36 ఏవైతే షాపింగ్ కాంప్లెక్స్ ఉందో, మడిగలు ఉన్నాయో వాటి యొక్క ఏరియర్స్ 52 లక్షల వరకు సుమారు డ్యూలు ఉన్నాయి. వాటిని వ్యాపారులకు పిలిపించి లేదా లీగల్గా నోటీసులు పంపించి ఆ ఏరియర్స్ని వసూలు చేసేదానికి ఒక తీర్మానించడం జరిగింది. అదేవిధంగా రెండవ అంశం, మా మార్కెట్ కమిటీ పరిధిలోని మండలాలలో ప్రతి మండలానికి ఒక పశు వైద్య శిబిరం నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. మరియు రాబోయే యాసంగి కానీ పంటల యొక్క అకాల వర్షాలకు సంబంధించి ఏదైనా పంట నష్టం జరిగే సూచనలు ఉన్నప్పుడు రైతులకు వర్షాల నుంచి పంటను కాపాడుకోవడానికి టార్పలిన్స్ అందుబాటులో ఉంచి సరైన సమయంలో రైతులకు అందించే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మా సెక్రటరీ గారి ద్వారా కోరడం జరిగింది. దానికి సంబంధించి ఆల్రెడీ కొన్ని టర్పరైన్లు మాకు అందుబాటులో ఉన్నప్పటికీ ఇంకా కొన్ని కొనుగోలు చేసే అంశాన్ని పరిశీలించడం జరిగింది. ఏది ఏమైనా నాతో పాటు మా వైస్ చైర్మన్ తోటి మా డైరెక్టర్లు అందరూ వ్యవసాయదారులే కాబట్టి ఏ రైతుకు కానీ మొన్నటి వరకు మా ఆవరణంలోనే కందుల కొనుగోలు ICDCMS ద్వారా నిర్వహించడం జరిగింది. దాంట్లో కొన్ని సాంకేతిక కారణాల వల్ల రైతులకు ఇబ్బందులు జరిగినాయి. ఏంటి, ఆన్లైన్లో ఉన్న పంటను మాత్రమే కొనాలని చెప్పేసి నిర్ణయించినప్పుడు కొందరు వ్యవసాయదారులు, రైతులు ఆన్లైన్లో నమోదు చేసుకోకపోవడం వల్ల ఇక్కడ పంట కొనలేకపోయినాం. అటువంటి చిన్న చిన్న కొన్ని ఇబ్బందుల్ని మా డైరెక్టర్ల దృష్టికి తీసుకొచ్చినందువల్ల దాని మీద కూడా చర్చించి రాబోయే రోజుల్లో రైతులకు ఎలాంటి కష్టం నష్టం లేకుండా చూసుకునేందుకు మేము అందరం సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వం రైతుల గురించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మేము రైతులకు అందుబాటులో ఉండి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మార్కెట్ కమిటీ సర్వసభ సమావేశము నిర్వహించడం జరిగింది. గౌరవ మార్కెట్ కమిటీ అధ్యక్షులు సాయిబాబు గౌడ్ గారి అధ్యక్షతన జరిగింది. దానికి మా గౌరవ డైరెక్టర్లు అందరూ మీటింగ్కి హాజరైనారు. అలాగే ఇప్పుడు ఆయన చైర్మన్ గారు చెప్పినట్లు అంశాల మీద తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఇంకోటి కొత్తగా ఏంటంటే, ఇంకోటి మా మార్కెట్ కమిటీలో ఫండ్ బాగుంది. దానికి గ్రామాల్లో ఇంటీరియర్ అంటే రైతులకు సంబంధించింది. అంటే ఇప్పుడు మైసపల్లి గ్రామం ఉందనుకోండి, రైతులు పోయే ఇంటీరియర్ రోడ్డుకు పెట్టేందుకు అగ్రికల్చర్ కోసం రోడ్ల కోసం తీర్మానం చేయడం జరిగింది. దానికి అనుమతి లేదని వీళ్ళు సెక్రటరీ గారు చెప్పారు. దానికి మా అధ్యక్షుల వారు ఆయనకు సంబంధాలు బాగానే ఉన్నాయి కాబట్టి పిసిసి గారి ద్వారా మా ఇన్ఛార్జ్ ఆర్మూర్ మా వినయ్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ఎమ్మెల్యేనే, ఆయన ద్వారా ఈరోజు మేము మాట్లాడుకొని మా ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారిని, మా అధ్యక్షులు, మేము అందరం కలిసి పిసిసి గారి ద్వారా మా మినిస్టర్ ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వర్ అగ్రికల్చర్ మినిస్టర్, ఆయన దగ్గర తీసుకెళ్ళి మా ప్రతి ఒక్క సభ్యుడికి 20 నుంచి 20 లక్షల ఇంటీరియర్ రోడ్డు కానీ ప్లాట్ఫామ్ ఏదైనా సరే దాన్ని కృషి చేస్తానని మా అధ్యక్షులు గారు మంచిగా సంతోషంగా చెప్పారు. దాని తోడు గ్రామం ఈ ఏదైతే మార్కెట్ కమిటీ ఉందో ఎక్కువ మటుకు రైతులకు సంబంధించింది కాబట్టి దీంట్లో రైతులకు భవిష్యత్తులో ఇప్పుడు కందుకాలు తొగర్లు ఏదైతే మొన్న పెడితే ICDS వారు నిర్వహించారు. దాంట్లో ఏం ప్రాబ్లం అయిందంటే చాలామంది మా గ్రామంలో సుఖ కొందరికి దాన్ని ఎవరైతే ఉందో ఆ నంబర్ లేక ఏది భూమి ఏదైతే ఉందో ఆన్లైన్లో లేదని వాపసు పంపడం జరిగింది. అటువంటి ఇబ్బందులు కాకుండా నెక్స్ట్ ఏ సమస్య వచ్చినా మేము సెక్రటరీ గారి దృష్టి తీసుకెళ్ళి మా చైర్మన్ గారు మేము అందరం కలిసి రైతుల కోసం, రైతుల సమస్యల కోసము, రైతుల ఆఫీసు కాబట్టి రైతులకు సంబంధించింది కాబట్టి రైతుల కోసం మేమందరం కృషి చేస్తామని ఈ సభ తెలియజేస్తున్నాం.